Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై హనుమాన్. హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందులో నేనుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. నేను మా ఊరిలో ఎంతో వైభవోపేతంగా జరిగినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు చూసి తరించి ఆంజనేయ స్వామి కృపను పొందండి. ఈ వ్లాగ్ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ పెట్టండి. అలాగే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదనమాట, అంత బాగా చేశారు. మరి కన్నుల పండుగగా జరిగిన ఈ ఉత్సవాన్ని మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? 21న ముహూర్తం పెట్టారు కాబట్టి నెల ముందు నుండే ఊళ్ళో హడావుడి మొదలైందండి. ఊరంతా కాషాయ రంగు జెండాలతో కళకళలాడుతూ ఉంది. రోడ్డు పక్కన రకరకాల బొమ్మల షాపులు, పూజా సామాగ్రి షాపులు పెట్టారు. గుడిని పూల మాలలతో, లైట్లతో చక్కగా అలంకరించారు చూడండి. ఊరి మధ్యలో మూడు వీధుల కూడల్లో ఈ గుడి ఉందన్నమాట. మా ఊర మజాకానా. Vigraha prathista 21న కాబట్టి 19, 20, 21 3 రోజులు కూడా హోమాలు జరిగాయి. దంపతులతో కలిసి పూజలు నిర్వహించారనమాట.
నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ పానీయం సమర్పయామి.
విని విని బోరు కొడుతుందేమోనండి మీకు, ఒక పాట పాడుతాను. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయ గలిగే నిందరికి. రామచంద్రుడితడు రఘువీరుడు, గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు, పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము, నిరతి విభీషణుని పాలి నిదానము, గరిమ జనకు పాలి ఘనపారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు. ఊళ్ళోని ప్రతి ఇంటి నుండి ఒక్కో బిందెతో నీళ్ళను తీసుకొచ్చి విగ్రహాలకు అభిషేకం చేశారండి.
విగ్రహ ప్రతిష్టకి 2 రోజుల ముందు నుండే కొంతమంది ఊళ్ళోని ఆడవాళ్ళు వచ్చి కోలాటం వేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా కోలాటం వేస్తున్నారో.
చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, ఏ పల్లె వాడల్ని ఏలువాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి.
Vigraha prathista అంటే ఊరందరికీ సంబంధించినది కాబట్టి ఊళ్ళోని ప్రతి ఒక్కరూ కూడా తమ తమ బంధువులను పిలుచుకుంటారు. ముఖ్యంగా ధ్వజస్తంభం వేసేటప్పుడు అదే ఊళ్ళో పుట్టి పెరిగిన ఆడబిడ్డలు ఉండాలనేది ఆచారం అన్నమాట. Vigraha prathista అనేది ఊళ్ళో అందరూ కలిసి చేసుకునే ఉత్సవం కదండి. మేము వెళ్ళేసరికి విగ్రహ ప్రతిష్టకి టైం అవుతుందనే ఉద్దేశంతో గుడి దగ్గరికి చేరుకుంటున్నారు అందరూ. ఊరంతా ఆధ్యాత్మికతతో నిండిపోయింది. ఎప్పటి నుండో చూడని పాత స్నేహితులు, బంధువులను కలుసుకోవడంతో నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. Vigraha prathista ఇక స్టార్ట్ చేయబోతున్నారు. ఈ విగ్రహం శిలతో చేసిందనమాట. గుడి పాతగా అయిందని పడగొట్టి కొత్తగా కట్టారండి. విగ్రహం పాతదేనమాట. సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకుడిగా హిందూ ధర్మంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే దేవుడు మన ఆంజనేయ స్వామి. Vigraha prathista సందర్భంగా ఒక పాట పాడుతాను. జయ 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 హనుమాన్, అంజని పుత్ర జయ హనుమాన్, ఆంజనేయ జయ హనుమాన్, వీరాంజనేయ జయ హనుమాన్, రామ పూజారి జయ హనుమాన్, బ్రహ్మచారియే జయ హనుమాన్, సద్బ్రహ్మచారియే జయ హనుమాన్, దుష్ట సంహారి జయ హనుమాన్, పరోపకారి జయ హనుమాన్, లోకోపకారి జయ హనుమాన్, జయ బల భీమా జయ హనుమాన్, జయ బలధామ జయ హనుమాన్, జయ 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 హనుమాన్, జయ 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 హనుమాన్. రామభక్త హనుమాన్ కి జై. Vigraha prathista తర్వాత స్వామివారికి వెండి తొడుగు తొడిగి అలంకరించారు. చూడండి ఎంత చక్కగా అలంకరించారో. చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదనమాట.
మీరు కూడా చూసి తరించండి. అలాగే గుడి శిఖరంపై కలశాన్ని స్థాపించారు. తరువాత ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేస్తున్నారండి. ధ్వజస్తంభం బరువుగా ఉంటుంది కాబట్టి మనుషులు మోయటం కష్టం కదా, అందుకే క్రేన్ తోటి వేస్తున్నారు. గుడిలో మూల విరాట్టుకు అంటే ఏ విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి ఎదురుగా దేవాలయం ముందు భాగంలో ఉండేదే ధ్వజస్తంభం అన్నమాట. విగ్రహ ప్రతిష్టకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ధ్వజస్తంభం ప్రతిష్టకు కూడా అంత ప్రాముఖ్యత ఉంటుంది. గుడిలోకి వెళ్ళగానే ముందు ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత దేవుణ్ణి దర్శించుకోవాలండి.
సరితనా ఓకేనా?
రామనామం అనేది చాలా శక్తివంతమైనది, ఇంకా పవిత్రమైనది. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతాడు. రామ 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 నీలి మేఘ శ్యామ రావ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ. మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే, నిరతం పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మూయక కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా. రామ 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 నీలి మేఘ శ్యామ. తరువాత నవరత్నాలు, నవధాన్యాలు, ముత్యం, పసుపు, కుంకుమ లాంటివి ధ్వజస్తంభం దగ్గర అందరూ వేస్తున్నారు. Vigraha prathista మరియు ధ్వజస్తంభం వేసేటప్పుడు చూడటం అనేది నిజంగా అదృష్టమండి. ధ్వజస్తంభం ప్రతిష్ఠ తర్వాత బొడ్రాయి దగ్గరికి వచ్చామండి. బొడ్రాయి అనేది ఊరందరూ కొలుచుకునే గ్రామదేవత అన్నమాట. మానవ శరీరం మధ్యలో ఉన్న బొడ్డులాగా ఊరి మధ్యలో ఉంటుంది కాబట్టి ఈ గ్రామదేవతని బొడ్రాయి అని పిలుస్తారు. ఊళ్ళోని ఆడబిడ్డలు బొడ్రాయికి పెరుగన్నం పెట్టాలని మా అమ్మ కలిపి ఇస్తే వచ్చి పెట్టాము. ఇలా పెరుగన్నం పెడితే అమ్మవారు చల్లగా చూస్తుందని మేము నమ్ముతామండి. ఈ అమ్మవారిని శీతలాదేవి అని కూడా అంటారు. తర్వాత వృషభ కళ్యాణం జరిపిస్తున్నారండి. వృషభం అంటే ఎద్దు కదా, ఎద్దుకి ఇంకా ఆవుకి కళ్యాణం చేపిస్తున్నారనమాట. ఊరికి శుభం జరిగి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఇలా కళ్యాణం చేయిస్తున్నారు.
ఇక ఈ కార్యక్రమాలన్నీ పూర్తి అయ్యాక యోగశాలకు వచ్చామండి. అక్కడ దండం పెట్టుకుని కొంచెం సేపు కూర్చున్నాక అన్న సంతర్పణ జరిగే ప్లేస్కి వచ్చాము. భోజనాలు ఆడవారికి మగవారికి సపరేట్గా పెట్టారనమాట. ఎవరూ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో స్టాల్స్ కూడా ఎక్కువ పెట్టారు. చూడండి ఆడవాళ్ళు ఎంత చక్కగా లైన్లో నిలబడి ఉన్నారో. మినిమం 10-12 వేల వరకు వచ్చారండి. ఎవరూ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి చాలా సిస్టమేటిక్గా చేశారు. గుడి మొదలుపెట్టిన దగ్గర నుండి పూర్తి అయ్యేంత వరకు ప్రతిదీ కూడా వాట్సాప్లో షేర్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంతగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన గుడి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. నాకు వడ్డించడం అంటే ఇష్టమండి. మా ఊరి భోజనాల్లో నేను వడ్డించకపోతే ఎలా, అందుకే నేను వెళ్ళి వడ్డించాను. అక్కడ కూర్చున్నది మా నాన్నగారు భోజనం చేస్తున్నారు. అప్పటి వరకు వడ్డించే గిన్నెల్లోని పదార్థాలు అయిపోగానే మళ్ళీ గిన్నెల్లో నింపి ఇచ్చారు. జనం తగ్గిన తరువాత తింటున్నారు. భోజనాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. వీళ్ళు మా అన్నయ్యల పిల్లలు. ఇక భోజనాలైన తర్వాత ఇంటికి వచ్చాము. విగ్రహ ప్రతిష్టకి వచ్చినప్పుడు ఆడపిల్లలకి బట్టలు పెట్టాలని నాకు, మా అక్కకి, మా తమ్ముడి భార్యకి మా అమ్మ చీరలు పెట్టింది. ఇక సాయంత్రం బయలుదేరే ముందు నేను, మా అక్క, మా అమ్మ ముగ్గురం కలిసి గుడికి వచ్చామండి. లైటింగ్లో గుడి చాలా అందంగా కనిపించిందండి. మరొకసారి దేవుణ్ణి దర్శించుకున్నందుకు చాలా సంతోషం అనిపించింది. నాకైతే అసలు అక్కడి నుంచి కదలాలనిపించలేదండి. ఆంజనేయ స్వామి మనందరికీ ఎల్లప్పుడూ రక్షణగా ఉండి కాపాడుతూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రతిష్ట అయిన తరువాత 16 రోజుల పండుగ చేస్తారు కదండి, ఆ వీడియో ఇది. ఆ రోజు స్వామివారిని పంచామృతాలతో అభిషేకం చేసి చక్కగా అలంకరించారు. మామూలుగా ఈ వీడియోని వెంటనే పెట్టాలనుకున్నాను, కుదరలేదు. ఈ 16 రోజుల పండుగ కోసమే ఆగినట్లుంది.
ప్రసూతాయ మంగళం శ్రీ హనుమతే కరుణారసపూర్ణాయ ఫలాసోపప్రియాయ చ గాతుం యజ్ఞాయ గాతో యజ్ఞపతయే ఊర్ధ్వం జిగాతు భేషజం సన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. విజయదాసాంజనేయ నమః. రక్ష ప్రాణపాలకాయ నమః. పూర్ణాయ.
ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. జై హనుమాన్. ఈ వీడియో చేయటానికి సహకరించినటువంటి మా అన్నయ్య గారి అబ్బాయి శేషుకి, ఇంకా మా అత్తయ్య గారి కోడలు రాణికి, మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి అభిలాష్కి చాలా చాలా ధన్యవాదాలు. ఈ వ్లాగ్ ఎలా ఉందనేది తప్పకుండా ఒక కామెంట్ పెట్టండి. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.